హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులు మా యొక్క జిల్లాలో వారి మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు క్రెడిట్ కాలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపల్సరీగా వీడియోని అయితే అర్థం చేసుకోండి. చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ హోల్డ్లో ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏపీలోని ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంది. ఈ విషయం అయితే మీకు తెలిసిందే కదా. సో ఫ్రెండ్స్, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఈ పథకమే కాదు, విద్యా దీవెన అవ్వచ్చు, ఈబీసీ నేస్తం అవ్వచ్చు, ప్రస్తుతానికి ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన ఇలా ఈ పేమెంట్స్ అనేది ఏపీలోని ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు ఈ యొక్క పథకాలు కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు అనేది క్రెడిట్ అవ్వవు. ఈ సంగతి కూడా మీకు తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఏపీలోని ఎలక్షన్ కోడ్ అనేది రిమూవ్ అయిపోతుందో కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అనేది పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే నా సబ్స్క్రైబర్స్కి చాలా చక్కగా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఏపీలోని ఎలక్షన్ కోడ్ అనేది రన్నింగ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క పథకాల అమౌంట్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవ్వదు. ఈ కోడ్ ఎప్పుడైతే రిమూవ్ అయిపోతుందో మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే, ఈ పథకాల డబ్బులు అయితే పడే అవకాశాలు ఉన్నాయి. మే 13వ తారీఖున పోలింగ్ కాబట్టి ఈ మంత్ ఎండింగ్ అవ్వచ్చు, అదేవిధంగా నెక్స్ట్ మంత్ అవ్వచ్చు. ఈ కోడ్ అనేది రిమూవ్ అయిపోగానే యాజ్ it ఈజ్గా మీ యొక్క పథకాల యొక్క అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా అయితే నా సబ్స్క్రైబర్స్కి చాలా చక్కటి సమాధానం అయితే లభించిందనేసి అనుకుంటున్నాను. మంచి అప్డేట్తో కలుద్దాం. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది.